ప్రజెంట్ అయితే మనము ఇక్కడ ఎక్కడ మనం అక్షయ్ డైరీ ఫామ్లో ఉన్నాం. ఈ ఆవు వచ్చేసి చూద్దాం ఎక్బార్ పండ్లు పండ్లు ఎన్నో చూద్దాం. చూడొచ్చు, ఈ ఆవును చూడొచ్చు, ఎన్ని పండ్ల మీద ఉంది ఏంది అనేది. ఇది నాలుగు పండ్ల మీద ఉంది, నాలుగు పండ్ల మీద ఉన్నది. ఇక రెండు పండ్లు ఇస్తుంది ఆ పక్క ఈ పక్క. ఇది వచ్చేసి ఒక ఎనభై ఐదు వేలు ఇది రైతులు తీసుకున్నారు. ఎవరు తీసుకున్నారు అనేది మనకు తెలియదు కానీ జర సైడ్ సైడ్ గారు బ్రో, వీడియో తీసుకున్నా జర సైడ్ గారు. ఎవరు తీసుకున్నారు? ఎవరు వాళ్ళు? మీరేనా? ఎక్కడ? చౌదరిగూడెమా? ఇక్కడనేగా, లోకలేగా, షాద్నగర్ లోకల్ చౌదరిగూడెం రైతులు తీసుకున్నారు దీన్ని. సో ఎయిటీ ఫైవ్ థౌసండ్ పెట్టి తీసుకున్నారు, ఎనభై ఐదు వేలు పెట్టి తీసుకున్నారు. అక్షయ్ డైరీ ఫామ్లో తీసుకున్నారు. అక్షయ్ డైరీ ఫామ్ వచ్చేసి రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో ఉంది. షాద్నగర్ వాస్తవ్యులే ఈ ఈ ఆవును తీసుకున్నారు. నాలుగు పండ్ల మీద ఉంది, సూపర్ ఉంది. కావాలనుకుంటే నెంబర్ మచేందర్ అన్న నెంబరు మీకు నేను చెప్తా. సో ఆ నెంబర్ మీకు కాంటాక్ట్లో పెడతా, చూసుకోవచ్చు మంచిగా. ప్రతి ఒక్క రైతులకి అందరికీ ఈ వీడియో ఎందుకు అందజేస్తున్నామంటే ప్రతి ఒక్క రైతులు చాలామంది ఇప్పుడు ఈ మధ్య ఆవులు అమ్ముతున్నారు. సో లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వేలు ఇట్లా అని చెప్పి అమ్ముతున్నారు కాబట్టి సో ఆవులకు కూడా రేట్లు పెరుగుతుంది. సో కొద్దిగా రీజనబుల్ ప్రైస్లో నాకు అనిపిస్తుంది అక్షయ్ డైరీ ఫామ్లో. అందుకోసమే M M S farming YouTube ఛానల్లో ఇటువంటి వీడియోలు కవర్ చేసి మేము మంచిగా కొద్దిగా ఏడ మంచిగా రీజనబుల్గా మనకు జనాలకు మనకు దొరుకుతాయో అదే షెడ్ని మేము కవర్ చేస్తున్నాం. ఒక దాదాపుగా ఇప్పటి వరకు ఇరవై ముప్పై వీడియోలు తీసినాము. ఇరవై ముప్పై వీడియోలు తీస్తే అందులో చాలామంది రైతులు అక్షయ్ డైరీ ఫామ్ని విజిట్ చేయడం, చూడడం, పాలను చూసుకోవడం, అది చేసుకోవడం. దాదాపు ఇది ఒక ఎయిట్ ఎయిట్ లీటర్స్ వరకు మిల్కింగ్ కెపాసిటీ ఉంది దీనికి. మార్నింగ్ ఈవినింగ్ కలిసేసి ఒక సిక్స్టీన్ లీటర్స్ వరకు మిల్కింగ్ కెపాసిటీ ఉంది. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే రంగారెడ్డి జిల్లా షాద్నగర్, షాద్నగర్కి వచ్చేసి మచ్చేందర్ డైరీ ఫామ్ ఏదైతే ఉందో, అక్షయ్ డైరీ ఫామ్ ఏదైతే ఉందో ఓనర్ని మీరు కాంటాక్ట్ అయ్యి మీరు ఈజీగా ఆవులు తీసుకోవచ్చు. Thank you very much. Like and share, subscribe చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి.